హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో విలేజ్ స్టైల్లో బెండకాయ వేపుడును సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ బెండకాయ వేపుడులో పొట్టు మినపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే బెండకాయ వేపుడులో పొట్టు మినపప్పు క్రిస్పీగా తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. మినపప్పు వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. మినపప్పు క్రిస్పీగా వేగిన తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు పాను కంటుకోకుండా ఉండటానికి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ వేగించుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న వెంటనే సాల్ట్ అలాగే పసుపు వేసుకున్నట్టయితే బెండకాయ ఫ్రై ముద్దలా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టకుండా 15 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. bendakaya vepudu ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్లో bendakaya vepudu రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.